నమస్తే, నేను మిర్ద్ర. మీరు చూస్తున్నారు A9MAA News. Kurnool జిల్లా గోనెగండ్ల మండల పరిధిలోని
గంజహళ్లి గ్రామంలో బారికి గజేంద్రకి తెలుగుదేశం యువ నాయకులు మాచాని సోమనాథ్ 20,000 రూపాయలు ఆర్థిక సహాయం అందజేశారు. అలాగే అడవి మారెమ్మ గుడి నిర్మాణానికి 50,000 రూపాయలు ఆర్థిక సహాయం అందజేశారు. ఎల్లవేళలా అందరికీ అన్ని విధాలా ఆదుకుంటూ, పిలిస్తే పలుకుతూ, ప్రజల్లో మనిషిగా ఉంటూ, ఆపదలో ఉన్న వాళ్ళని ఆదుకుంటూ, ప్రజలకు గొప్ప సాయం చేస్తూ, మంచి మనసున్న నాయకుడిగా ఎదుగుతున్న మాచాని సోమనాథ్కు గంజహళ్లి గ్రామ ప్రజలు, రంగారెడ్డి లక్ష్మీనారాయణ కృతజ్ఞతలు తెలిపారు.
ఇట్లా మాన్లు పడినా సరే, మాన్లు పడినా. నా పేరుకేం?
అవతల కానీ పడేది సార్ బుడాలు.
ఒక 100 ఏళ్ళు ఉంటుందన్నా?
అసలు మతలేదు మాకు. ఎప్పుడుండే సార్ అది తెలదు.
ఒక రోజు పట్టింది సార్, దీనికి ఒక రోజు పట్టింది.
అవునా?
ఒక రోజు పట్టింది.
రాయి, రాయి. అదే రాయి, ఇదే. చెట్టు కూడా రాయి పైన వేర్లు వచ్చేస్తున్నాయి.
దాంట్లోనే సెట్ అయిపోయింది ఇంకా అది.
250 పైన ఉంటుంది అట్లా. సార్, సార్, కొంచెం.
ఇక్కడ ఉంది చూడండి సార్, ఇక్కడ ఉంది.
సార్, సార్.
పవర్ అంత లేదు సార్, 300 ఏళ్ళు
అని అంటున్నాడు. 300 ఏళ్ళకి ఖచ్చితంగా చెట్టు చనిపోతుంది.
రైట్.
శాస్త్రీయ వేదంలో.
మనిషి కూడా 200 ఏళ్ళు బతుకుతాడంట కరెక్ట్‌గా ఉంటే.
అవును, అదే.
ఇదే కారే పంపిస్తానని చెప్పి
చెప్తూ ఉండా, ఫోన్ చేసి.
మేడం, అట్లా వస్తామంటే మేము అందుకోసం ఇట్లా వస్తాం, వస్తామనండి మరి.
ఇది దగ్గర వెనకేస్తే ఇట్లా మరి లేట్ అవుతుంది కదా సార్.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.